కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మీ గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి స్వాగతం, ప్రేమ, అభిమానం ఎప్పుడూ నేను మర్చిపోలేనని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 2014-19 మధ్య కాలంలో ఈ నియోజకవర్గానికి కానీ, ఈ మండలానికి కానీ, ఈ గ్రామానికి కానీ ఒక స్వర్ణ యుగంలాగా అభివృద్ధి కార్యక్రమాలు మనం చేశాం. 5 సంవత్సరాలు అయింది. అభివృద్ధి అనే మాట రాష్ట్రంలో ఎక్కడ కూడా వినిపించలేదు. ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. రాష్ట్రంలో అన్ని రంగాలు పూర్తిగా భ్రష్టు పట్టిపోయిన సంగతి మీ అందరికీ ఒకసారి తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ రాష్ట్రం గాడిలో పడాలంటే, మళ్ళీ 5 కోట్ల మంది ప్రజలకి మంచి జరగాలంటే, మన పిల్లల భవిష్యత్తుకి ఈరోజు గ్యారంటీ ఉండాలంటే వేరే మార్గం లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి గెలుపే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ప్రాంత ప్రజానీకం, రైతాంగం, రైతాంగానికి అవసరమైనటువంటిది సాగునీరు. సాగునీరు గురించి ఈ 5 సంవత్సరాల్లో 5 పైసలైనా ఈ ప్రాంతానికి ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టిందంటే నేను ఓట్లు అడగనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ 5 సంవత్సరాల్లో ఇంత పెద్ద రంగం సాగునీటి రంగానికి పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈరోజు మీ ప్రాంతానికి అప్పారావు గారు చైర్మన్గా ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వంశధార నీరు సకాలంలో వచ్చేదో లేదో రైతాంగం అందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు రైతాంగానికి సకాలంలో నీరు రాలేదు. నా ఆలోచన, మీకు అతి పెద్ద చెరువు ఉంది. ఈ చెరువుని మనం బాగు చేయగలిగితే, ఈ చెరువుని రిజర్వాయర్గా చేసుకోగలిగితే లకందిడ్డి పంచాయతీకి ఎవరవునన్నా కాదన్నా సునాయాసంగా 2 పంటలు పండించడానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు నేను ఈ చెరువుకి డబ్బులు ఇచ్చి కొంత పని చేశాను. ఈలో ప్రభుత్వం పోయింది, ఆ పని ఆగిపోయింది. మళ్ళీ మాటిస్తున్నాను, ఈ చెరువుని బ్రహ్మాండమైనటువంటి ఒక రిజర్వాయర్గా మార్చి వంశధార నీరు చెరువుకు తీసుకొచ్చి మీ గ్రామానికి 2 పంటలు పండడానికి మీరిచ్చే బాధ్యత నేను మీకు తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతు కష్టపడి పండిస్తే పంటకి మద్దతు ధర ఉండదు, ధాన్యం కొనే నాదుడే ఉండడు. ధాన్యం కొంటే 6 మాసాలు 7 మాసాలు డబ్బులు వచ్చే పరిస్థితి ఉండదు. ఇక ఆ సమస్య ఉండదు. రైతుకి పెద్దపీట వేస్తాం, రైతు ధాన్యం సకాలంలో కొంటాం, కొని వారికి డబ్బులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సంక్షేమ పథకాలు, చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తి, సృష్టించిన సంపద పేదవాడికి పంచడం తెలిసిన వ్యక్తి. అందుకే పింఛన్ 2,200 రూపాయలుంటే 2,000 చేశాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి 3,000 చేస్తామని 5 సంవత్సరాల కాలం గడిపి 3,000 చేశాడు. మళ్ళీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే 3,000 కాదు 4,000 రూపాయలు పింఛన్ చేస్తున్నాం. ఆ 4,000 కూడా 60 సంవత్సరాలకి మీకు ఇస్తున్నారు. ఇక నుంచి 60 సంవత్సరాలు అవసరం లేదు, 50 సంవత్సరాలకే. లకందిడ్డిలో ఉన్న ప్రతి ఒక్కరికి 50 సంవత్సరాలకి పింఛను మంజూరు చేసే బాధ్యత తీసుకుంటాం. పింఛను 4,000 రూపాయలు ఇస్తాం. అది కూడా ఏప్రిల్ నెల నుంచే ఇస్తున్నాం. అంటే రేపు జూలై నెలలో ఒక్కొక్క పింఛన్దారుడికి 7,000 రూపాయలు క్యాష్ అందుతుంది. జూలైలో 4,000, ఏప్రిల్ది 1000, మేది 1000, జూన్ది 1000. ఈ 3 మాసాలు 3,000, జూలైది 4,000, 7,000 రూపాయలు పింఛన్ జూలైలో మీకు అందుతుందని చెప్పి తెలియజేస్తున్నా.